Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. మీకా ఏడు పదకొండు. ఈ రోజున నీ జీవితపు గోడలు కూలిపోయా, నీ కాపురపు గోడలు కూలిపోయా, నీ బిజినెస్ గోడలు కూలిపోయా, లేకపోతే ఏ విషయంలో నీ సమస్యలు మరి విస్తరించాయో, మరి నీ యొక్క భవిష్యత్తు గోడలు కూలిపోయినట్లయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీ గోడలు మరలా మరలా కట్టించే దినం వచ్చింది. హల్లెలూయా. ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితాన్ని కట్టి బాగు చేసి మరి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేస్తూ ఉన్నాడు. నమ్మినటువంటి వారంతా కూడా స్వతంత్రించుకుందరు కాక. హల్లెలూయా. నీ జీవితాన్ని దేవుడు కడుతున్నాడు. పాడైన దావీదు గృహాన్ని నేను తిరిగి తిరిగి మరలా నిర్మిస్తానన్న దేవుడు ఈ రోజున నీ గోడలను మరలా కట్టించే దినం వచ్చింది. హల్లెలూయా. ఈ దినము నీ గోడలు తిరిగి కట్టబడే దినం. నువ్వు నమ్మినట్లయితే నీ బిజినెస్, నీ వ్యాపారం, నీ కుటుంబము ప్రతిదీ కూడా తిరిగి కట్టబడుతూ ఉన్నది. హల్లెలూయా. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వారి జీవితాలను తిరిగి కట్టినందుకు నీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.